సాలూరా మండలంలోని బ్యాంకు కాలనీలో గల నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా వినాయకుడికి యాభై ఆరు రకాల నైవేద్యాలతో గణనాథుడికి ఘనంగా పూజా హారతి నిర్వహించారు.
హారతి బొజ్జగణపయ్య నీకు మంగళారతి. అంత చంద్రహారాలు ముడియేసి సేడలంతా చంద్రహారాలు ముడియేసి ఎంటి నాదులెవరు లేరు. ప్రేమతో జనులెల్ల పూజ నడిపించేదు గణపయ్య నీకు మంగ.
తరపు నుంచి ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ ఆ కాలనీ వాళ్ళు విఘ్నేశ్వర గణేష్ మండలి అనే విగ్రహాన్ని కూర్చోబెట్టారు. ఇక్కడ ప్రతి సంవత్సరము చిన్న పిల్లల ఫస్ట్ ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కూర్చోబెట్టే వాళ్ళు. ఇప్పుడు కూడా ఇది చిన్న పిల్లల విగ్రహమే, కానీ దీన్ని అందరూ కూడా పెద్ద పెద్దలందరూ కూడా సహకరించుకొని దీన్ని పెద్ద విగ్రహంగా చేసి దీన్ని అతి వైభవంగా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతున్నది. దాంతోపాటు ఇక్కడ ఈ సంవత్సరము సాలూరాలో ఎప్పుడు కూడా చేయని విధంగా యాభై ఆరు నైవేద్యాలతో చెప్పన్ భోగ్ అనే నైవేద్యాలతో ఇక్కడ నైవేద్యం అర్పించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ప్రతి పదకొండు రోజులు నవరాత్రులు జరుపుకుంటున్న వినాయకుని యొక్క ఈ రోజు దశమ దివసే, అంటే పదవ రోజు కాబట్టి రేపు రేపటితో దీని యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా రేపు పొద్దున్నే రేపు సాయంత్రం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మా ఎస్బీఐ బ్యాంక్ కాలనీ సాలూరాలో మేము ప్రతి ఇయర్ ఘనంగా చిన్నపిల్లలందరూ ఆ, గణేశుడిని ఇక్కడ ప్రతిష్టాపన చేస్తారు. దానికి చిన్నపిల్లలకి సహకరించడానికి అందరూ పెద్దలు, లేడీస్ అందరూ, జెంట్స్ అందరూ వాళ్ళకి సహకరి సహకారంగా హెల్ప్ చేస్తారు. ఎవ్రీ డే అందరూ ఆ, పూజలు చేస్తూ ఆ, పదకొండు పదకొండు రోజులు ఆ, నైవేద్యాలన్నీ త- తీసుకొస్తారు. ఆ ఆటపాటలతో అందరూ ఆడవాళ్ళందరూ ఆ, ఇక్కడ ఆ, దాండియా ఆడతారు. ఆ, ప్ర- ప్ర- దాంతో పాటు మేము ఇక్కడ పిల్లలందరికీ గేమ్స్, లేడీస్ అందరికీ గేమ్స్ పెట్టుకుంటాము. ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము. అండ్ ఇవాళ పదో రోజు. ఇవాళ మేము ఘనంగా చెప్పన్ భోగ్ అని యాభై ఆరు రకాల నైవేద్యాలు దేవుడికి ఆ, ప్రసాదంగా సమర్పించుకున్నాము. సో ఇ- ఇదే విధంగా మేము ఎవ్రీ ఇయర్.
సాలూర గ్రామ ప్రజల ఎస్బీఐ కాలనీ, మా కాలనీలో గణపతి కూర్చోబెడతాము. ఎవరికి చందలు అడగము. గరక పూజ కూడా జరిగింది. రెండున్నర గంట మూడు గంటలు జరిగింది. మళ్ళీ అన్నప్రసాదం అరవై ఆరు ప్రతి ఇంటి నుంచి ఎవరికైనా తోచిన వాళ్ళు తీసుకొని వచ్చారు. మా దగ్గర చందాలు ఉండవు, లడ్డు వేలా పాట ఉండదు, ఏది కూడా మేము స్వతంత్రంగా జరుపుకుంటున్నాం. కాబట్టి వీళ్ళందరూ.
కాలనీలో విఘ్నేశ్వర గణేష్ మండలి ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ నిమ కార్యక్రమము ఇక్కడ కూర్చోబెట్టి వినాయక చవితి నుంచి మరి ఈరోజు పదవ రోజు వరకు కూడా అనేక కార్యక్రమాలు చేసి ఈ కాలనీలో ఉన్నటువంటి మరి అందరూ స్త్రీ పురుషులు పిల్లలు అందరూ కూడా రోజు నిత్య పూజలు చేస్తూ మరి అభిషేకాలు చేస్తూ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ గణప గణపతిని కూర్చోబెట్టి అనేక విధాలుగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి సాలూరాలో అనేక మండపాలు ఉన్నప్పటికీ దీనికి ఇక్కడ బ్యాంక్ కాలనీ ఉన్నటువంటి ఈ విఘ్నేశ్వర గణేష్ మండలికి ప్రత్యేకత ఉంది. ఇక్కడ అందరూ కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి మరి ఎక్కడ లేని విధంగా రాత్రి సాయంత్రము పూజా కార్యక్రమాల్లో మరి చివరి వరకు కూడా పది పదకొండు వరకు కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పిల్లలు మంచి ఆనందంగా మరి వారితో పాటు మహిళలు కూడా మంచి కార్యక్రమాల్లో పాల్గొంటే చాలా ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పురుషులందరూ కూడా ఇక్కడ పిల్లలకు సహకరించి చాలా చక్కగా కార్యక్రమాలు జరుపుకుంటారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ పద్ధతిలో మరి రేపటితో పదకొండవ రోజు మరి ముగుస్తుంది. రేపు నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. మరి గణపతి అనేటటువంటిది మనకు అనేక రకాలుగా ఉన్నటువంటి విఘ్నాలను తొలగించి మరి విఘ్నేశ్వరుడు మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని మరి గ్రామంలో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా.